అందరికీ నమస్తే అండి. ఇవి 2 కట్ బ్యాంగిల్స్ అనమాట. నేను వచ్చేసి పింక్ కలర్ థ్రెడ్ అయితే చుట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను 2 బ్యాంగిల్స్ అయితే జాయిన్ చేసేసి 2 కానీ 3 కానీ తీసుకోవచ్చండి. అంటే మట్టి గాజులు కూడా కొన్ని సన్నగా ఉంటాయి, కొన్ని లావుగా ఉంటాయి. నేనైతే కొంచెము లావుగా ఉండే బ్యాంగిల్సే, ఫ్లాట్గా ఉండే మట్టి బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. అవి ఒక 2 బ్యాంగిల్స్ జాయిన్ చేసేసి నేను ఇలా పింక్ కలర్ థ్రెడ్ అయితే చుట్టేసుకున్నాను. ఒక్కొక్క థ్రెడ్ లైన్ అయితే వచ్చేసి నేను 20 లైన్స్ అయితే తీసుకున్నాను అనమాట. అలా నేను ఈ 4 కట్ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఈ మట్టి గాజులేనండి ఇవి, వెయిట్ కూడా ఉందన్నమాట. దీని మీద సింపుల్గానే హెవీ లుక్ అనమాట. సింపుల్గా ఉంటుంది, హెవీగా ఉంటుంది, న్యూ డిజైన్ అనమాట, కొత్త డిజైన్. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీనికి మనం సింపుల్గా ఒక టైప్ అయితే మనము కుందన్స్ తీసేసుకోవాలి. ఇవి గ్లాసీ కుందన్స్, నేనైతే సెల్ఫ్ తీసుకుంటున్నానండి. ఇది థ్రెడ్ వచ్చేసి పింక్ కలర్ కాబట్టి పింక్ స్క్వేర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సన్న స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను. ఈ డిజైన్ ఎవరైనా తయారు చేయొచ్చండి. నేను ఫస్ట్ సింపుల్ నుంచి హెవీగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మనం సింపుల్గానే చేసుకోవాలి, కాకపోతే హెవీ లుక్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, న్యూ డిజైన్ అండి. ఇప్పుడు దీని మీద అయితే మనం గ్లూ అప్లై చేసుకుందాము. చూడండి, మనము గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే ఇలా బారుగా పెట్టేసుకోండి గ్లూ. ఎందుకు అంటే మనకి నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట. మనము B7000 glue అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఫ్యాబ్రిక్ గ్లూ అయినా తీసుకోవచ్చు అనమాట. అదే ఫెవి గ్లూ అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. మనము ఏదైనా తీసుకోవచ్చు. మనకి B7000 glue ఏంటంటే అది త్వరగా స్టిక్కీ అయిపోతుంది, ఎక్కువగానే పెట్టుకోండి. మనం 20 లైన్స్ థ్రెడ్ తీసుకున్నప్పుడు గ్లూ అయితే బాగానే పీల్ చేస్తుందండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట, ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట, సింపుల్గా ఉంటుంది. సెంటర్లో ఉండేలా చూసుకుంటూ మనము ఈ స్క్వేర్ కుందన్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇవి నేను గ్లాసీ కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఒక్కొక్క బ్యాంగిల్కి వచ్చేసి మనకైతే అరతులం అయితే పడతాయి, అంటే 5 గ్రామ్స్ అయితే పడతాయి అన్నమాట. ఇలా మొత్తం మనం బ్యాంగిల్కి మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. రౌండ్గా బ్యాంగిల్కి మొత్తం పెట్టేసేసుకోవాలి. బార్ పూస అయితే దొరుకుతుందండి. ఇవి వచ్చేసి మనకి చాలా షైనీగా ఉంటుంది. ఇది ఒక పూస లాంటిది అనమాట. ఇలా బారుగా దొరుకుతాయి. ఇవి కూడా మనకి రా మెటీరియల్స్లోనైతే దొరుకుతాయండి. చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. మధ్యలో మనకి అక్కడ ప్లేస్ ఉన్న దగ్గర అయితే ఇలా పెట్టుకొని మనం పెట్టేసుకుంటే మనకి అది మధ్యలో మనకి గ్యాప్ రాకోకుండా ఉంటుందన్నమాట, నిండుగా ఉంటుంది. కుందన్స్ చుట్టూ అయితే మనము మొత్తం గ్లూ అప్లై చేసుకోవాలన్నమాట. మనము ఇక్కడ వచ్చేసి స్టోన్ చైన్ అయితే వేసుకుంటున్నాం కదా, మీరు గ్లూ మాత్రం మరి కాస్త కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. అది ఎందుకు అంటే మనకి ఈ స్టోన్స్ కిందికి పోతుంది, నెక్స్ట్ వచ్చేసి మనకి అది గ్లూ మాత్రం బాగానే థ్రెడ్ కూడా తీసేసుకుంటుంది. కొంచెం మరి కాస్త ఎక్కువగా రెండు వైపులా పెట్టుకోండి. చూడండి, ఇలా గ్లూ అయితే ఇవి ఇలా సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. మనకు అటు ఇటు గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, మనం గోల్డ్ చైన్ అయితే వేసేసుకుందాము.
స్టోన్ చైన్ అండి ఇది. ఇది వచ్చేసి మనము ఇలా గ్లూ మీద ఇలా అప్లై చేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. స్ట్రైట్గా లేకపోతే అండి మనము ఈ చైన్ మనకి ఈ స్టోన్ చైన్ వేసుకునేటప్పుడైనా మధ్యలో వాటిని మనము నీట్గా సర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బేస్ అనుకుంటూ ఇలా దీన్ని ఇలా మనం ప్రెస్ చేస్తూ వీటిని అయితే సర్చ్ చేసుకోవచ్చు. ఈ ఫింగర్ వచ్చేసి ఇటు, ఈ ఫింగర్ వచ్చేసి ఇటు పెడుతూ మనం ఇలా నొక్కాలన్నమాట. అప్పుడు మనకి అది స్ట్రైట్గా అవుతుంది, కొంచెం క్రాస్ ఉన్నా స్ట్రైట్గా అవుతుంది అనమాట. అందుకనే మనం పెట్టేటప్పుడే మనము నీట్గా వంకర లేకోకుండా పెట్టేసుకుంటే ఇది మనం పెట్టేది కూడా ఈజీగా త్వరగా పని అయిపోతుంది అనమాట. అందుకనే చేసే పనిలో కొంచెం సర్చ్ చేసుకోవడంలోనైతే ఉంటుందన్నమాట. ఈ బ్యాంగిల్ ఎంతైతే ఉంటుందో అంతే వర్క్ చేశాను అనమాట. మొత్తం ఎక్కడ థ్రెడ్ కనిపించకుండా చేశాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ 3 బ్యాంగిల్స్ మీద కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను.